ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం షార్ట్ వీడియోలో మొక్కల గురించి తెలుసుకుంటున్నాం. శ్రీకృష్ణ భగవానుడికి చాలా ఇష్టమైన మొక్కలని చెప్తాను. తులసి మొక్క, కదంబవనాలు, మందార, కోవిదార, కదంబ, ఉత్పల, పారిజాత, అలాగే దేవకాంచన, విష్ణుకాంచన, ఇంకా మల్లి చెట్టు, విరజాజులు, మరవము, దవనము ఇలాంటివి స్వామివారికి సమర్పించటము, వాటిని పెంచి పోషించటము ఇలా చేస్తే శ్రీకృష్ణ భగవాను యొక్క ప్రసన్నత మీకు లభిస్తుంది. స్వామివారి యొక్క ప్రసన్నత లభించడం అంటే మనం జీవితంలో త్వరగా గొప్ప గొప్ప విషయాలని పొందగలుగుతాం అని అర్థం. కాబట్టి ఈ మొక్కలు పెంచండి, ఇంటి దగ్గర కుండీలో పెంచండి, స్వామివారికి సమర్పించండి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని మీ మిత్రులకి, మీ కుటుంబ సభ్యులకి, మీ శ్రేయోభిలాషులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.